Hi friends, welcome back to our channel Dakshinya Trends. Dakshinya Trends channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. టుడే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. సూపర్ కలెక్షన్ చూపిస్తున్నానండి, నిజంగా చెప్తున్నాను. కలర్ఫుల్ కలెక్షన్ అండి. కలర్స్ కానీ, కలర్ చార్ట్ కానీ, డిజైన్ చార్ట్ కానీ అద్దరిపోయిందండి. చాలా చాలా బాగున్నాయి. ఇంతవరకు ఈ టైప్ ఆఫ్ శారీస్ ఈ ప్రైజింగ్లో మన ఛానల్లో అయితే రాలేదు. ఎక్సలెంట్ కలెక్షన్ అండి మొత్తం కూడాను. నేను వన్ బై వన్ వన్ by one నేను చూపిస్తానండి. మీరు ఎవ్వరు కూడా మిస్ చేసుకోకుండా వెంట వెంటనే అయితే బుకింగ్స్ అయితే చేసేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చేసింది వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్యాబ్రిక్ ఏంటి, అసలు డీటెయిల్స్ ఏంటనేది చెప్తానండి. ఓకే, చూస్తున్నారు కదండి ఎంత బాగుందో చూస్తున్నారు కదా, ఎంత సూపర్గా ఉందో చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మనకి ఇవన్నీ ఒరిజినల్స్ అండి, సూక్ష్మ లోపాల్లో వచ్చినాయి అనమాట. ఫస్ట్గా మన కస్టమర్స్ అడిగేది ఏంటంటే సూక్ష్మ లోపాలా లేకపోతే ఏంటండి అని చెప్పని. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలండి, ఫ్రెష్ అయితే కాదు. అంటే ఏంటంటే చిన్న చిన్న I mean చిన్న చిన్న మిస్టేక్స్ అంటే డ్యామేజెస్ కాదండి. చాలా మంది డ్యామేజెస్ డ్యామేజ్ అని అడుగుతున్నారు. డ్యామేజెస్ కాదు, చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్స్ అండి. యాక్చువల్గా మిస్ప్రింట్స్ అంటాము. మిస్ప్రింట్స్లో కూడా ప్రింట్ కాదు కదా ఇది. ఇది మొత్తం కూడా వీవింగ్ అండి. ఇదిగో చూడండి, మొత్తం కూడా జెరీ వీవింగ్. ఒక్కసారి క్లాత్ కూడా ఫాలింగ్ చూడండి, ఎంత హెవీగా ఉందంటే క్వాలిటీ అంత హెవీగా ఉందండి. నిజంగా చెప్పాలంటే ఒక పట్టు డోలా అండి. పట్టులో వచ్చే క్లాత్లో వచ్చే మనకి షైనింగ్ అంత షైన్ ఉంది. నిజంగా చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా జెరీ వీవింగ్ కాబట్టి ఎక్కడైనా చిన్న చిన్న మిస్ వీవింగ్స్ అనమాట. ఓన్లీ జస్ట్ మిస్ వీవింగ్స్, అది కూడా రావచ్చు రాకపోవచ్చు. మొత్తం నేను చెక్ చేసి పంపిస్తాను. కలర్ చార్ట్ కూడా అండి సూపర్గా అదిరిపోయింది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పాట అనమాట. నేను ఫ్యాబ్రిక్ ఏంటి అనేది మళ్ళీ డీటెయిల్గా చెప్తానండి. శారీ ఓవరాల్ ఫుల్ జాల్ అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. చూస్తున్నారు కదా, డోలా పట్టు అండి. నార్మల్ కూడా కాదు, అసలు ప్యూర్స్ అనమాట, హెవీ క్వాలిటీ. ఇది వచ్చేసి మనకి ఒకసారి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదేమో హ్యాండ్ పర్పస్ బోర్డర్. ఇందులో కలర్ చార్ట్ ఉంది, ఒక్కసారి చూసేద్దాము. నాకు మాత్రం స్క్రీన్ షాట్లో కొంచెం క్లారిటీగా పెట్టండి. అండ్ మీరు కొంచెం వెనక్కి తిరగండి. వావ్, నెక్స్ట్ వన్ అండి, స్నఫ్ కలర్ కాంబినేషన్ అనమాట. అసలు ఎంత బాగుందోనండి. క్వాలిటీ వల్ల ఏమో నాకు తెలియదు కానండి, మంచి షైన్ వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అలాగే వచ్చి ఇందులో వచ్చేసి మొత్తం కూడా ఇట్లాగా మనకి ఇట్లా కొంచెం షైనీగా వీవింగ్ ఉంది కదా, ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ కాదు. చూడటానికి మనకి ఏంటంటే ప్రింట్ లా కనపడుతుంది కానండి, ప్రింట్ కాదు, మొత్తం కూడా వీవింగ్. ఒక్కసారి బ్లౌజ్ చూపించండి. బ్లౌజ్ యాజ్ యూజువల్గా ప్లేన్ అండి, ఫుల్ ఆఫ్ జాలు. మ్యాక్సిమం జాలే తీసుకొచ్చానండి, అన్ని జాలే నేను సెలెక్ట్ చేశాను. కాకపోతే ఏంటంటే కొన్ని మాత్రము ఒకటి రెండు మాత్రము అసలు సూపర్గా ఉన్నాయి, చాలా క్లాసీగా ఉన్నాయి. సింపుల్గా సెలెక్ట్ చేశాను, నేను ఒకసారి చూపిస్తాను. నెక్స్ట్ వన్ అండి, రెడ్ కలర్ కాంబినేషను.
ఓకే, ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఇది కూడా ఫుల్ ఆఫ్ ఏమండి, అంటే ఫుల్ ఆఫ్ రెడ్ కాదండి, కొంచెము అంటే బ్రిక్ రెడ్ అనమాట.
Brick colour.
అంటే బ్రిక్ రెడ్ కూడా కాదు, కొద్దిగా లైట్ కలరు. ఇంత డార్క్ అయితే లేదు, కొంచెం లైట్ కలర్ ఉంది. వీడియోలో కనిపించే అంత డార్క్ అయితే లేదు. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. క్వాలిటీ అయితే మాత్రం అండి అస్సలు సూపర్ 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 అని చెప్పుకోవచ్చు అండి. అంత బాగుంది క్వాలిటీ అయితే మాత్రం. ప్యూర్ డోలాస్ అనమాట. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ మనకి సూక్ష్మ లోపాల్లో అండి. ఇవన్నీ కూడా వచ్చి ఎక్కడైనా మిస్ వీవింగ్ రావచ్చు, రాకపోవచ్చు. సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి డోలా పట్టు జార్జెట్ అండి. నిజంగా చెప్తున్నాను, ఆ పట్టులో వచ్చే క్వాలిటీ వస్తుంది. ఎంత బాగుందో చూడండి క్వాలిటీ అయితే మాత్రం. డోలా పట్టు జార్జెట్ ఒరిజినల్స్ అండి, ఇవన్నీ కూడా ఇమిటేషన్స్ అయితే కాదు, ప్యూర్ అనమాట, ప్యూర్ క్వాలిటీస్. ఇంకొక విషయం ఏంటంటేనండి, ఇవి కటింగ్ అయితే మాత్రం చాలా మంచిగా వచ్చింది. 6.5 పక్కా ఏమండి, అంతేగా, 6.5 పక్కా ఉందండి. 92 మీటర్ దాకా బ్లౌజ్ ఉంది. అలాగే వచ్చి 5.5 శారీ ఉంది. ఫుల్ ఆఫ్ జాల్ అండి. ఎక్కువ కూడా అంతా కూడా హెవీ డిజైన్స్ తీసుకున్నాను, ఎందుకంటే మనకి అంటే మ్యారేజెస్ కూడా ఉపయోగపడతాయి, పెళ్లిళ్ళలో కట్టుకోవడానికి కూడా ఉపయోగపడతాయి. బ్రైడల్ కలెక్షన్ అని చెప్పను కానండి, మ్యారేజ్ కలెక్షన్ అంటే మనకి పార్టీ వేర్గా యూస్ చేసుకోవచ్చు. అలాగే వచ్చి ఇది వచ్చి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసేమో మనకి పళ్ళు పాటు, నెక్స్ట్ వచ్చి ఇది బ్లౌజ్ పార్ట్ అండి. అలాగే వచ్చండి ఇంకొక విషయం ఏంటంటే వెయిట్ అయితే కొంచెం వెయిట్ ఉన్నాయండి, మరీ లైట్ వెయిట్ అని చెప్పను. కాకపోతే బ్లౌజ్ తీస్తే మనకి వెయిట్ రెడ్ I mean weight తగ్గుద్ది కాబట్టి అంత ఎక్కువ వెయిట్ అని నేను చెప్పను, లిమిటెడ్గా. ఎందుకంటే హెవీ క్వాలిటీ అన్నాక కొద్దిగా వెయిట్ అయితే వస్తుందండి. వెయిట్ రాకుండా హెవీ క్వాలిటీ అనేది చాలా కష్టం అనమాట. కొంచెం వెయిట్ వస్తుంది, అట్లనే హెవీ హెవీ వెయిట్ అయితే ఉండదు. మినిమం వెయిట్ అనమాట. ఆరెంజ్ కలర్ అండి. ఇది వచ్చేసి కొంచెం కలర్ తేడా కనపడుతుంది కానీ మంచి ఆరెంజ్ కలర్ అనమాట. గోల్డ్ స్పాట్ కలర్ అంటారు చూడండి, మంచి గోల్డ్ స్పాట్ కలరు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఈ మధ్య ఎక్కువగా గోల్డ్ స్పాట్ కలర్ అందరు అడుగుతున్నారండి, ఆరెంజ్ కలర్ ఎక్కువ అడుగుతున్నారు. ట్రెండ్ అవుతుందో ఏమో తెలియదు. ఫస్ట్ వచ్చేసి పర్పుల్, తర్వాత లేవెండరు, ఆ తర్వాత వచ్చేసి నెమలికంఠం కలర్ అడిగేవాళ్ళు. ఇప్పుడు ఎక్కువగా ఆరెంజ్ కలర్ అడుగుతున్నారు. ఇది కూడా బ్లూ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ కలర్స్ మీద మాత్రం చాలా బాగుందండి వర్క్ అయితే మాత్రం, ఎందుకంటే బాగా ఎలివేట్ అవుతుంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అలాగే ప్రైజింగ్ చెప్పలేదు కదండి, ఇవన్నీ కూడా వచ్చేసి 1290 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ కలర్ అండి. ఏదైనా ఇప్పుడు మెహందీకి కానివ్వండి, హల్దీకి కానివ్వండి, పర్టికులర్గా కలర్స్ వాడుతున్నారు. అదే కలర్స్ అందరూ ఒకే కలర్ కట్టుకోవటం అట్లాగా, అంటే మిడిల్ క్లాస్ వాళ్ళని లేదు, లో క్లాస్ వాళ్ళని లేదు, హై క్లాస్ అని వాళ్ళని లేదు, అందరూ కూడా ట్రెండ్ ఫాలో అవుతున్నారు కాబట్టి అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి జరీ, నీమ్ జరీ కాదండి, నార్మల్ జరీ. అలాగే ఏంటంటే ఇది యాంటిక్ అండి, అటు గోల్డ్ కాదు, అది సిల్వర్ కాదు. ఈ కలర్ మీద వచ్చింది మాత్రం యాంటిక్ కలర్. ఓకే, బ్లౌజ్ పార్ట్ చూద్దామండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి నెమలికంఠం కలర్ అనమాట. నెమలికంఠం కలరు ఎక్సలెంట్గా ఉందండి. ఇదిగోండి, ఇది పళ్ళు అండి. చెప్పాను కదా కొన్ని సింపుల్గా ఉన్నా కూడానండి డిజైన్స్ అంటే ఇదిగోండి చూడండి బార్డర్ ఎంత బాగుందో చూడండి అసలుకి. సో కాబట్టి అందుకని చెప్పి కొన్ని కొన్ని అయితే మాత్రం కొన్ని డిజైన్స్ ప్రిఫర్ చేశాను. ఐడియా ఉండే ఉంటుందండి. ఇదే డిజైన్స్లో మనము డ్యామేజెస్ అమ్మాము. డ్యామేజెస్ వచ్చేసి కూడా 1000 రూపీస్ దాకా సేల్ చేస్తున్నాము. బట్ ఇవి డ్యామేజెస్ అయితే కాదండి, అవి పక్కా డ్యామేజెస్ అమ్మాము. ఇవి అయితే డ్యామేజెస్ కాదు. చాలా చాలా తక్కువ ప్రైస్, 1290 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఇంకొక విషయం కూడా చెప్తున్నానండి, ఈ ప్రైజింగ్ పెడితే మనకి దొరకపోవచ్చు అండి. ఈ ప్రైజింగ్ పెట్టినా కూడా ఈ క్వాలిటీ దొరకపోవచ్చు. క్వాలిటీ అయితే వేరియేషన్స్ ఉన్నాయి, ఒక్కసారి చూసుకోండి. నెక్స్ట్ వన్ అండి, ఇదిగోండి, ఇది కూడా సింపుల్గా ఎంత బాగుందో కదండి. మొత్తం కూడా చెక్స్ వచ్చేసిందండి. ఇదిగోండి, కనపడట్లేదు కానీ మనకి మొత్తం చెక్స్ వచ్చినాయి. కింద వచ్చేసి బార్డర్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది పళ్ళు పార్ట్ అండి. దీనికైతే రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. ఓకే, ఇంకో కాంబినేషన్ చూద్దామండి. ఒక్కసారి ఓపెన్ చేయండి. అసలు ర్యాండమ్గా ఓపెన్ చేస్తున్నానండి. ఎంత అసలు ఇది మాత్రం ఎంత యూనిక్గా ఉందంటే అంత యూనిక్గా ఉంది. Brown colour, brown wine brown mixed colour అండి. బ్రౌన్ కూడా కాదు, రెండు మిక్స్డ్ కలర్ అనమాట. ఒక్కసారి చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. హ్యాండ్ పర్పస్ బార్డర్ అండి. సోనా చాంద్ అండి, ఇది వచ్చేసి సోనా చాంద్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది శారీ అనమాట. అసలు చూడండి కలర్ అయితే మాత్రం సూపర్గా ఉందండి అసలుకి. ఇంకొకటి ఏంటంటేనండి, ఇదిగోండి బార్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. అలాగే సోనా చాంద్ అంటే ఏంటంటే మనకి సిల్వర్ జరీ గోల్డ్ జరీ రెండు కలిపి వస్తే సోనా చాంద్ అనమాట. ఇది సోనా చాంద్ మిక్స్డ్ కలెక్షన్ అనమాట. ఎంత బాగుందోనండి అసలు చూస్తే వదలబుద్ధి కావట్లేదు. పళ్ళు కూడా చూద్దాం, రిచ్ పళ్ళు అనమాట. ఎక్సలెంట్గా ఉంది, చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా వచ్చేసి 1290 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలరు. గ్రీన్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. అటు బాటిల్ గ్రీన్ కాదు, అటు నార్మల్ గ్రీన్ కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. శారీ మొత్తం కూడా ఓవరాల్ జాలు. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ వన్ చూద్దామండి. లేవెండర్ కలర్ అండి. సింగిల్ పీసే దొరికిందండి, ఓన్లీ సింగిల్ పీస్ దొరికింది. ఇదిగోండి, ఇది వచ్చేసేమో పళ్ళు పాటు, మొత్తం కూడా ఫుల్ ఆఫ్ జాల్ అండి, కనపడుతున్నట్టుంది డిజైన్. అలాగే వచ్చండి ఇవి మనకి ఒరిజినల్ బెనారసా కాదా అనేది తెలియాలంటే ఇదిగోండి ఫినిషింగ్ ఆల్రెడీ చేసే ఉన్నాయి. అలాగే వాషబుల్ కాదండి, మనం ఇష్టం వచ్చినట్టుగా బకెట్లో పెట్టేసి ఉతికేవి కాదు, వాషబుల్ కాదు, డ్రై వాష్ చేయించుకోవాలన్నమాట. ఇది వచ్చి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. కలర్ఫుల్గా ఉందండి నిజంగా, ఎంత కలర్ఫుల్గా ఉందో ఇవాళ వీడియో అయితే మాత్రం. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మిస్ అవ్వద్దు. ఇదిగోండి, ఇది వచ్చేసి మంచి వైన్ కలర్లో కూడా అసలు అది వైనో పర్పుల్ అర్థం కావట్లేదు, అంత బాగుంది కలరు. నెక్స్ట్ ఇది పళ్ళు పాట అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. నెక్స్ట్ ఆరెంజ్లో కూడా ఫుల్ జాలు ఇంకొకటి ఉందండి, చూపిస్తున్నాను చూడండి. చాలా మంది ఆరెంజ్ అడుగుతున్నారు, అందుకనే ప్రిఫర్ చేశాను యాక్చువల్గా. ఇదిగోండి, ఇది వచ్చేసేమో మనకి పళ్ళు పాట వస్తుంది. సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. నెక్స్ట్ వన్ అండి, బ్రౌన్ కలర్ కాంబినేషన్లోనే ఇదొకటి. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. సారీ ఓవరాల్ లుక్ ఇది. అస్సలు చూడండి ఎంత బాగుందో. మరీ బ్రౌన్ మీద అయితే సూపర్గా ఉన్నాయండి. బ్రౌన్ మీద చాలా చాలా బాగున్నాయి. ఇంకా అనదర్ డిజైన్స్ ఉన్నా కూడా నేను ఇవి క్లాసీగా ఉన్నాయి, ఇవే ప్రిఫర్ చేశాను. కలెక్షన్ అయితే ఇంతవరకునండి ఇవాళ కలెక్షన్. మీకు ఇందులో ఏది నచ్చితే అది వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసండి మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో చాలా ఉన్నాయండి కొత్త కలెక్షన్స్. సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.